జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి దానికి పార్టీ నాయకత్వం అంతా కూడా ఈ రోజు రావడం జరిగింది. వారు వెనుకబడినటువంటి తరగ తరగతుల వారికి, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తిగా అనేక మంది నాయకులకి, ఎంతో మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహానాయకులకి అది స్ఫూర్తిగా నిలబడి బీసీలకి సమాజంలో సముచితమైనటువంటి స్థానం కల్పించేటువంటి దానికి వారు చూపించినటువంటి మార్గం, వారి ఆశయాలు, వాటికి అన్నిటికీ అనుగుణంగా గడిచినటువంటి ఐదు సంవత్సరాలు కూడా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి సందర్భంలో బీసీలకి ఇచ్చినటువంటి గౌరవం కూడా ఏ రకంగా ఇచ్చారో, రాష్ట్రంలో అసలు ఎన్ని కులాలు, ఎన్ని బీసీ కులాలు ఉన్నాయి, ఈ కులాలు అసలు రాష్ట్రంలో ఈ కులాలకు సంబంధించినటువంటి ప్రజలు నివసిస్తా ఉన్నారు, ఉంటా ఉన్నారు అనేటువంటిది గుర్తించినటువంటి సందర్భాలు మీ అందరికీ తెలుసు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్, దాదాపు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలకు సంబంధించి యాభై ఆరు బీసీ కార్పొరేషన్స్ ని వివిధ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీ కార్పొరేషన్స్ ని ఏర్పాటు చేసి వారికి తగినటువంటి గుర్తింపునిచ్చి వారికి అన్ని రకాలుగా కూడా అండగా నిలబడినటువంటి గడిచినటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో చేసినటువంటి అనేక కార్యక్రమాలు, అది కాంట్రాక్ట్ కాంట్రాక్ట్స్ సంబంధించినటువంటి విషయంలో కానీ, లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి కమిటీల విషయంలో కానీ, లేదా నామినేటెడ్ పదవుల్లో కానీ, లేదా ఎమ్మెల్సీలు ఎంపిక చేసేటువంటి క్రమంలో కానీ, లేదా గడిచినటువంటి సందర్భంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పార్లమెంట్ అభ్యర్థులుగా కానీ లేదా శాసనసభ అభ్యర్థులుగా కానీ ఇచ్చినటువంటి గుర్తింపు గతంలో ఎవరు ఇవ్వలేదు, ఇక ముందు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు. రీసెంట్ గా పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉంటే గడిచినటువంటి ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా బీసీలకి ఎస్సీలకి ఇచ్చినటువంటి ఆ సముచితమైనటువంటి స్థానం గతంలో ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ కూడా చేయలేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకా పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. పూర్తిగా ప్రజలకి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ఏంటి, గడిచినటువంటి ఆరు నెలలుగా జరుగుతున్నటువంటి పరిపాలన ఏంటి అనేటువంటిది ఒకసారి దయచేసి అందరూ గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పేదవాడికి సంక్షేమాన్ని అందిస్తాం, రాష్ట్రంలో ప్రభుత్వానికి సంపద సృష్టిస్తాం, రాష్ట్రానికి సంపద సృష్టిస్తాం అని చెప్పి చెప్పినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా సంపద సృష్టిస్తుందో మీరు అందరూ కూడా చూశారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు తీసేశారో చూసాం. మంగళవారం వస్తే చాలు, మంగళవారం అంటే ఇది అప్పు రోజుగా, ప్రభుత్వానికి అప్పు రోజుగా, ప్రభుత్వం గడిచినటువంటి ఆరు నెలల్లో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి పరిస్థితులు మీరు ఒకసారి గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. మంగళవారం వస్తే చాలు, మొన్నటికి మొన్న మొన్న నిన్నకాక మొన్న కూడా దాదాపు రెండు వేల కోట్ల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చారు. దాదాపు రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లకి పదివేల రూపాయలు జీతం ఇస్తాం, పెంచుతాం అని చెప్పి చెప్పి రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు రోడ్డు పడేశారు. అలాగే ప్రభుత్వ వైన్ షాపుల్లో పనిచేసినటువంటి కార్మికుల్ని పదిహేను వేల మందిని రోడ్డు పడేశారు. డిఎస్సి మొదటి రోజు ఏ రోజు అయితే అధికారంలోకి వచ్చామో మొదటి సంతకం డిఎస్సి అని చెప్పి చెప్పి ఇప్పుడు వచ్చి షెడ్యూల్ కూడా ఇవ్వాలి, ఆరు నెలలు అయిపోయింది. కనీసం ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఏదైతే అమరావతికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా మొన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ లో పెడితే దాన్ని ఏదో గొప్పగా చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మూడు పోర్టుల్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ప్రభుత్వ పోర్టులకు సంబంధించినటువంటి మూడు పోర్టులు ఆ రోజు మేము నిర్మాణం మొదలు పెడితే వాటిని ప్రైవేటీకరణ, ఐదు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజ్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇంకా ఆరు నెలలు అయింది, ఇంత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి మాటలు ఒక్కడు కూడా నిలబెట్టుకోకుండా ఈ రోజు కనీసం ఎవరికి సామాన్యులకు కానీ లేదా సామాన్య ప్రజలకు కానీ, ముఖ్యంగా వెనుకబడినటువంటి తరగతులకు కానీ, ముఖ్యంగా వారు చెప్పినటువంటి ఈ స్కీములు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు, అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు, రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఏ ఒక్కరికి కూడా సిలిండర్లు సంవత్సరానికి మూడు అన్నారు. మొన్న శాసనసభలో ఆ ఒక ప్రశ్న వేస్తే ఈ సంవత్సరం ఒక సిలిండర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది కూడా ఇచ్చినటువంటి మాట మీద నిలబెట్టుకోకుండా కేవలం అధికారం కోసం పేదవాడిని మోసం చేసి, ప్రజల్ని మోసం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం వారు ఇది కాక మళ్ళీ తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రొపగాండా ఈరోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి మా మీద చేసి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నీ మానుకుంటే మంచిది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచినటువంటి కాలంలో వెనుకబడినటువంటి తరగతులకి, బీసీలకి ఏ రకమైనటువంటి ఆ ప్రాధాన్యతనిచ్చిందో రానటువంటి కాలంలో కూడా అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ మహాత్మా జ్యోతిరావు ఫులే ఇచ్చినటువంటి ఆ ఆశయాలను, వారు చూపించినటువంటి ఆదర్శాలని ముందుకు తీసుకొని వెళ్ళి ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రజల్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి తరగతులకి అండగా నిలబడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని మరొక.
సి గవర్నర్ గారిని కలుస్తారో లేదా రాష్ట్రపతిని కలుస్తారో లేదా అమెరికా ప్రెసిడెంట్ కలుస్తారో, ఎవరిని కావాలంటే వాళ్ళని కలవమనండి. నేను క్లియర్ గా నిన్న కాక మొన్న కూడా ఒక పత్రికా సమావేశంలో నేను చెప్పడం జరిగింది. మా పార్టీ స్టాండ్ గా చెప్తా ఉన్నా, గడిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఆరోపణలు వచ్చినటువంటి ఈ ఆ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అదానీ అనేటువంటి సంస్థతో మేము ఒప్పందం చేసుకోలేదు, చేసుకోలేదు, చేసుకోలేదు. మేము చేసుకున్నటువంటి ఒప్పందం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మినీరత్న కంపెనీ సెక్కి అనేటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ, ఆ సంస్థతో జరిగినటువంటి ఒప్పందాలు మాత్రమే ఉన్నాయి తప్ప ఎక్కడన్నా మీరు అదానీ అనేటువంటి సంస్థతో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కానీ ఒప్పందం చేసుకున్నటువంటి విషయాన్ని ఎక్కడన్నా చూపించగలిగితే మేము దేనికన్నా సిద్ధం అనేటువంటి విషయాన్ని చెప్పాం. బహుశా ఈ రోజు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు నాలుగు గంటలకి మీడియాతో మాట్లాడబోతా ఉన్నారు. బహుశా అన్ని విషయాలు వారు కూడా సవివరంగా ప్రజలకు వివరిస్తారు.
అంటే కోట్లలో ముడుపులు తీసుకున్నారని కూడా ఒక వాదన.
వంద చెప్తావు, లక్ష కోట్లు అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్, నా మాట వినండి, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్ష కోట్ల లక్ష కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారని చెప్పని అన్నారు.
అమెరికా చెప్పారు.
తర్వాత నలభై మూడు వేల కోట్లు అన్నారు. తీరా ఛార్జ్ షీట్లు అన్ని తీస్తే పదిహేను వందల కోట్లు కూడా లేవు. తీరా ఛార్జ్ షీట్లు అన్ని ఒకదాని తర్వాత ఒక కేసులు అన్ని కూడా పడిపోతా ఉన్నాయి, అన్ని కొట్టు కొట్టేస్తా ఉన్నారు. చివరికి ఈ లేనిపోయినటువంటి ప్రచారం గడిచినటువంటి పదిహేను సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రాజకీయ పార్టీని స్థాపించారో ఆ రోజు నుంచి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. నువ్వు ఏదన్నా దేనికైనా చెప్తున్నాం కదా, అదాని అనేటువంటి సంస్థతో ఆ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం మేము మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము వారితో ఏ రకమైనటువంటి ఒప్పందాలు మాకు వాళ్ళకి ఈ విద్యుత్ కొనుగోలు విషయంలో లేదు అని చెప్పి క్లియర్ గా చెప్తా ఉన్నాం. దానికి మేము స్టాండ్ అయి ఉన్నాం. సో దాని మీద వారు సమాధానం చెప్పానండి. లేనిపోయినటువంటి ఇప్పుడు ఈ రోజు వారు మాట్లాడినా లేకపోతే ఇంకో పార్టీ మాట్లాడినా ఇంకో పార్టీ మాట్లాడినా ఈ రోజు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం, మిగిలిన రాజకీయ పార్టీలు అన్నీ ఒకటే, బహుశా జెండాలు వేరు, ఎజెండాలు వేరు, లేకపోతే వారి నాయకులు వేరే ఉండొచ్చు, కానీ వారి మనసులు, మనస్తత్వాలు, ఆలోచనలు అన్ని ఒకటిగానే ఉన్నాయి. అది కాంగ్రెస్ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, తెలుగుదేశం అవనివ్వండి, ఇవన్నీ రాజకీయ పార్టీలు మనుషులు నాయకత్వాలు వేరు తప్ప వాళ్ళ తాలూకా ఆలోచన విధానం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే టార్గెట్ గా చూస్తా ఉన్నారు. ఎంతమంది కొలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఆయన మీద చేసినటువంటి ఈ రకమైనటువంటి అవినీతి ప్రచారాన్ని, అవినీతి ఆరోపణల్ని అనేక సందర్భాల్లో చేశారు. వాటిని అన్నింటినీ కూడా అధిగమించి ప్రజల్లో ప్రజల మనసులు గెలిచి మళ్ళీ తిరిగి వారి మన్ననలు పొందేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నిన్న కాక మొన్న సాయంత్రం ఒక సంస్థలో విష విషవాయువు ఆ లీక్ అయ్యి ఇప్పుడే ఇంకో సమాచారం ఏంటంటే ఇంకొక ఆయన కూడా మరణించాడని చెప్పని అన్నారు. ఇద్దరు మరణించడం జరిగింది. తొమ్మిది మంది ఒక హాస్పిటల్లో, ఇంకొక తొమ్మిది మంది వేరే హాస్పిటల్లో, గాజువాకలో కిమ్స్ ఐకాన్ లో ఒక ఎనిమిది మంది ఉన్నారు. పవన్ సాయి అని చెప్పి వడ్లపూడిలో ఒక హాస్పిటల్లో అక్కడ ఒక తొమ్మిది మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు వరకు ఒక ప్రజాప్రతినిధి కానీ, స్థానిక మంత్రి కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ప్రజాప్రతినిధులు కానీ ఈ రోజు వరకు ఎవరు రాల. జరిగి నలభై ఎనిమిది గంటలు అయింది ఇన్సిడెంట్ జరిగి. అసలు మొన్న ఎసెన్షియా ఫార్మాలో ఒక ఇన్సిడెంట్ జరిగి అక్కడ పదిహేను మంది చనిపోయారు. తర్వాత ఇంకొక యూనిట్ లో ఒక నలుగురు చనిపోయారు. ఇప్పుడు వరకు ఒక లేబర్ మినిస్టర్, ఫ్యాక్టరీస్ బాయిలర్స్ సంబంధించినటువంటి ఏదైతే ఈ ఇన్సిడెంట్ సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వరకు నాకు తెలిసి ఆయన విశాఖపట్నం వచ్చినట్టు లేడు. ఇంకా స్థానిక మంత్రి గారు అయితే వారికి ప్రెస్ మీట్లకే సరిపోయింది సమయం. వారికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, ఎటకారంగా మాట్లాడడానికి వారికి ఆ సమయం సరిపోయింది వారికి. అంటే ఎసెన్షియా ఫార్మాలో చనిపోతే ఇది ప్రపంచవ్యాప్తంగా దీని మీద డిస్కషన్ జరుగుతుంది కాబట్టి కోటి రూపాయలు మీరు ఇస్తారు. నేను ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే ఎక్స్గ్రేషియా అప్పుడు వారికి ఇచ్చారో ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాలు కూడా ఆ రకంగానే ఇవ్వాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఏ ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో, అంటే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వారు కానీ ఇంకోరు కానీ ఎవరైతే ఉన్నారో గతంలో ఏ రకంగా చేశారో అది చెయ్యాలి. వీటన్నిటికన్నా మించి గడిచినటువంటి మీ మూడు నెలల్లో ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగితే మీరు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఎందుకు సేఫ్టీ ఆడిట్ చేయట్లేదు? రాష్ట్రం అంతా కలిపిన మహా నాకు తెలిసి అయితే, ఎందుకంటే గతంలో నేను పరిశ్రమల శాఖ మంత్రిగా చేశా, తొంభై నుంచి వంద పరిశ్రమలు హజార్డస్ యూనిట్స్ ఉంటాయి. అంటే ఇన్సిడెంట్స్ జరిగేటువంటి దానికి, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ప్రమాదం జరిగేటువంటి దానికి అవకాశం ఉన్నటువంటి దీని మీద కూడా మీరు సేఫ్టీ ఆడిట్ చేయకపోతే, ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి సేఫ్టీ ఆడిట్ చేయకపోతే దేనికి ఉంది మీ ప్రభుత్వం? ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఎవరేమైపోయినా పర్వాలేదు అని అనుకుంటే తప్పకుండా ప్రభుత్వం తాలూకు బాధ్యత, ప్రభుత్వం దీని మీద స్పందించాలి. డెఫినెట్ గా సేఫ్టీ ఆడిట్స్ అనేటువంటి రెగ్యులర్ ఇంటర్వెల్స్ చేయాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.